పరిశుద్ధ బైబిల్ లేఖన భాగం నుండి పరమగీతాలు ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని చదువుకుందాం. నా ప్రియురాల, నేను నిన్ను ఫరో రథాశ్వములతో పోల్చెదను. అక్కడ రాయబడిన వాక్యం అది ఒకటి తొమ్మిది. నా ప్రియురాల, నేను నిన్ను ఫరో రథాశ్వములతో పోల్చెదను. పరమగీతాలు అనేది జ్ఞాని అయిన సొలొమోను రాసిన గ్రంథం. సొలొమోను దావీదు కుమారుడు. దావీదు నలభై సంవత్సరాలు ఇజ్రాయేలీలను పరిపాలించి ఆయన జీవితంలో సమాధానం అనేది లేదు, ఎప్పుడు యుద్ధాలే, చాలా కష్టపడ్డాడు. తన పుట్టిన బిడ్డకైనా సరే సమాధానం ఉండాలని, ఆ సమాధానం అనే అర్థం కలిసి వచ్చే విధంగా సొలొమోను అనే పేరు పెట్టాడు, నామకరణం చేశాడు. సొలొమోను అంటే సమాధానము అనే అర్థం. ఈ సొలొమోను దావీదు తర్వాత ఇజ్రాయేలీలకు రాజయ్యాడు. రాజయ్యి దేవుడు ఆయన రాజుగా చేసినప్పుడు ఆయన దేవునికి ప్రార్థన చేశాడంట. ప్రార్థన చేస్తే దేవుడు ప్రత్యక్షమయ్యి అడిగాడు, ఏం కావాలి సొలొమోను, ప్రార్థన చేసావు నువ్వు అని అడిగితే, సొలొమోను అయ్యా నీ జ్ఞానాన్ని ఇవ్వు నాకు, ఆ నీ తెలివితేటలు ఇవ్వు నాకు అని అడిగాడంట. అడిగితే దేవుడు అన్నాడంట, పిచ్చోడా, నేను నేను నీ ప్రత్యక్షంగా అడగాల్సింది ఈ కాదు, జ్ఞానం కాదు, తెలివితేటలు కాదు, డబ్బు కావాలా, ధనం కావాలా, లేదంటే రాజ్యాలు కావాలా, నీ శత్రువుల ప్రాణాలు కావాలా, కోరుకో. నువ్వేంటి తెలివితేటలు అంటావు, జ్ఞానం అంటావు ఏంటి అని అన్నాడంట దేవుడు. అంటే ఆయన అన్నాడంట, అయ్యా నీ ప్రజల మీద రాజుని చేసావు నన్ను, నీ ప్రజల్ని ఇజ్రాయేలీలను నేను పరిపాలించాలంటే నాకున్న ఈ తెలివి జ్ఞానం నాకు సరిపోదు తండ్రి, నీ తెలివి నీ జ్ఞానం కావాలని బతిమలాడిందంట దేవుణ్ణి. బతిమలాడితే దేవుడు మురిసిపోయిందంట సొలొమోను చేసి. మురిసిపోయి అన్నాడంట, శభాష్ ఇస్తా పో, ఈ తెలివి జ్ఞానమే కాకుండా సకల ఐశ్వర్యాలు కూడా నీకు ఇస్తున్నా పో, అనుభవించని సొలొమోనుకి ఆయన తెలివితేటలు ఆ జ్ఞానాన్ని ఇచ్చాడంట. అందుకే ఈ పరమగీతాల్లో రాసిన సొలొమోను ఏమంటారంటే జ్ఞాని అయిన సొలొమోను అంటారు. ఆయన ముందు కానీ ఆయన తర్వాత కానీ అంత తెలివిగల వాళ్ళు ఈ భూ మండలం మీద ఎవరు లేరనమాట. అందుకే జ్ఞాని అయిన సొలొమోను రాసిన పరమగీతాలు అంటారు. పరమగీతాలు అని అంటే ఇంకా అంతకు మించినటువంటి వేరే పాట లేదు పరమగీతాలు. దీన్ని హిబ్రూ భాషలో షిర్హా షిరీం అని అంటారంట. తెలుగులో పాటలకే పాట, మన బైబిల్లో పరమగీతాలు. పరమగీతాలు అంటే పరలోకమందున్న దేవునికి మనకి మధ్య ఉన్న అవినాభావ సంబంధాన్ని తెలియజేసేదే ఈ పరమగీతాలు. దాని నుండి మన వాక్యాన్ని ఒక వాక్యాన్ని చదువుకున్నాం. ఏం చదువుకున్నాం అంటే, నా ప్రియురాల నేను నిన్ను ఫరో రథాశ్వములతో పోల్చెదను.
ఫరో అంటే ఐగుప్తు దేశాన్ని పరిపాలించే రాజు కూర్చున్న సింహాసనాన్ని ఫరో అంటారు. దాని మీద రాజు కూర్చుని ఉంటాడు కాబట్టి ఫరో రాజు అంటారు. అంత గొప్ప రాజు ఆ సింహాసనం మీద కూర్చుండు కాబట్టి ఆయన ఆయన ఊరేగించేటప్పుడు ఆయన రథాన్ని కట్టే గుర్రాలు మామూలు అలాంటి ఇలాంటి గుర్రాలు కట్టరు. ప్రపంచంలోనే నెంబర్ వన్ అయిన గుర్రాలు కడతారు. అంటే దాని గురించి తెలియని వాళ్ళు కూడా దాన్ని చూస్తే అబ్బా ఏమున్నాయి రా గుర్రాలు అనేట్టు ఉంటాయి అన్నమాట. వాటికి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ గుర్రాలు ఎలా ఉంటాయి అనేది కొన్ని లక్షణాలు ఉంటాయి అన్నమాట. వాటిలో ఒక్క విషయాన్ని మనం మాట్లాడుకుందాం. ఏంటి ఆ ఒక్క విషయం అంటే అందమైనవి. ఫస్ట్ క్వాలిఫికేషన్ ఏంటంటే అందంగా ఉంటాయి. ఎంత అందంగా ఉంటాయి అంటే చూడగానే ముచ్చటేసిద్ది వాటిని చూడగానే, అంత అందంగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు బైబిల్లో నేను ఒక విషయాన్ని మీకు తెలియజేస్తా. ఏంటంటే అది సౌలు తర్వాత ఇజ్రాయేలీని పరిపాలించడానికి దేవుడు ఆ ఒక అతన్ని ఎన్నుకోవాలనుకున్నాడు, రాజుగా ఎన్నుకోవాలనుకున్నాడు. అందుకని ఆ సమూయేలుకి చెప్పాడు, సమూయేలు నువ్వు యెషీ ఇంటికి వెళ్ళు. యెషీ ఇంటికి వెళ్తే యెషీకి ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు. ఆ ఎనిమిది మంది ఎనిమిది మంది పిల్లల్లో ఒకళ్ళని ఇజ్రాయేలీలకి రాజుగా అభిషేకించాలి, నువ్వు వెళ్ళు అని అంటే సమూయేలు ఆ తైలం బుడ్డి తీసుకొని యెషీ ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి యెషీకి చెప్పాడు, యెషీ నన్ను దేవుడు పంపించాడు, నీకు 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 ఎనిమిది మంది పిల్లలు ఉన్నారంట కదా, నీ పిల్లల్లోంచి ఒకళ్ళని నేను దేవుడు ఇజ్రాయేలీలకి రాజుగా అభిషేకించమన్నాడు, అందుకే వచ్చే పిలువు నీ పిల్లల్ని అంటే పెద్ద పెద్ద కొడుకుని పిలిచిండంట యెషీ. పిలిస్తే ఎట్టున్నాడంటే ఆరున్నర అడుగులు ఎత్తున్నాడంట, కొడితే ఒకడే వంద మందిని కొట్టేటట్టుండంట. మంచి బాడీ బిల్డరు, అవయవ సౌష్ఠవం కలిగిన వాడు అనమాట. మోకాళ్ళ దాకా చేతులు ఉన్నాయి, బా ఆజానుబాహుడు అనమాట. ఆహా, ఇలాంటి వాడైతే ఇజ్రాయేలీలకి రాజుగా బాగుంటది కదా అనుకుంటంట సమూయేలు. అనుకొని అభిషేకిద్దాం అనుకుంటే దేవుడు అనంట, ఏ సమూయేలు ఆగు, ఏంటి అభిషేకిస్తున్నావేంటి, నువ్వు వాడి పై రూపాన్ని చూసావు, నేను వాడి మనసును చూసా. పై రూపాన్ని చూసి మోసపోవచ్చు, మనసు బాగుండాలి ఎప్పుడైనా సరే. చూపులకి ఎంత బాగున్నా మనసు బాగోదు చాలా మందికి. దేవుడు చూసేది ఆ మనసునే. పిలిచారంట, పిలిస్తే తండ్రి కబురు పెట్టిండంట జీతగాడితో దావీదుకి. దావీదు అప్పుడు ఎక్కడుండో తెలుసా? అడవిలో గొర్రెలు కాసుకుంటా గొర్రెల దగ్గర ఉండంట. నాన్న ఎప్పుడైతే పిలిచిండనే కబురు తెలిసేలకే ఎట్టున్నాడట్ట ఆ చింపిరి పడతాం అన్నాడంట దేవుడు. ఇగో ఇగో నీకు చేతనైతే ఈ, లేదంటే లేదు, ఇక నువ్వు చెప్తే నేను వెళ్ళిపోతాను అన్నాడంట. ఓరి చేతనైతే ఈ అంటే దేవుని రా నేను, సరే ఇచ్చా తీసుకోపో అని అన్నాడంట. అంటే ఆగు వెళ్తావేంటి, నన్ను ఒకటి రాయిని పట్టుకొని చూడండి అని అనేసి ఒక రాయి పట్టుకుందంట. రాయి పట్టుకుంటే రాయి బంగారం అయిపోయిందంట పట్టుకోగానే. ఆహా దేవుడా నాకు వరం వచ్చేసింది, ఇక నువ్వు వెళ్ళిపోవచ్చు అన్నాడంట. అని అడవిలోంచి ఇంటికి వచ్చిన దాకా అక్కడొక రాయి అక్కడొక రాయి పట్టుకొని పై పంచలు వేసుకొని తెచ్చిండంట. తీసుకొచ్చి ఇంట్లో పూరి గుడిసింటే గుడిసెలో పోసిండంట. పోతే కరెంట్ లేదు కదూ, ఆ బంగారం దగ్గదక్కి గుడిసె మొత్తం వెలిగిపోయిందంట. వెలిగిపోతే వాళ్ళ ఆవిడ అడిగిందంట, యో ఏటిదయ్యా ఈ బంగారం, ఇంత బంగారం తెచ్చినావు నువ్వు, ఎక్కడి నుంచి తెచ్చినావు ఏంటంటే, ఇక మామూలుగానే ఇప్పుడు మగోళ్ళు ఆ భార్యల దగ్గర కొద్దిగా గట్టిగా చేశారంటే మీసాలు తిప్పుతారుగా, మీసం తిప్పిండి ఆయన. మీసం తిప్పి ఏందనుకున్నావు, వరమే దేవుడిచ్చిండి ఈ వరం, పట్టుకుందంతా బంగారమే. అవునా, పట్టుకుందంతా బంగారమేనా, అయితే గుంజను పట్టుకో అందంట. గుంజను పట్టుకుంటే గుంజ బంగారం అయిందంట, తడికను పట్టుకుంటే తడికి బంగారం అయిందంట, తాటాకులు పట్టుకుంటే తాటాకులు, ఇల్లు మొత్తం ఉదయం వచ్చిన కాడ నుంచి మధ్యాహ్నం భోజనం చేసే టైం దాకా అంటింతలే సరిపోయినాయి అంట. మొత్తం దొరికింది దొరికినట్టు అంటుకున్నాడంట. ఆహా, ఆకలేసింది ఆయనకి. ఆకలేసి, అమ్మాయి ఇక నా వల్ల కావట్లేదు కానీ అన్నం పెట్టిరా పోవే, అన్నం పెట్టిరా అంటే భార్య సంతోషంతో పెద్ద కూతురు పిలిచిందంట, అమ్మాయి ఎల్లు నాన్నకు అన్నం పెట్టిరా అమ్మ పో, అన్నం పెట్టిరా నాన్నకు ఆకలి అవుతుందంట అందంట. అన్నం పెట్టుకొచ్చింది పెద్ద కూతురు ప్లేట్లో పెట్టుకొచ్చి తినవే నాన్న అయ్యో తిను అని అంటే ప్లేట్ ఇట్లా పట్టుకోగానే ప్లేట్ బంగారం అయిపోయింది. అన్నం కలుపుతాం కదా అని అన్నం కలుపుతుంటే తగిలిన మెతుకు తగిలినట్టు బంగారం అయిపోతుంది. భార్య అందంట, అయ్యో ఇదేందయ్యా అన్నం తినకుండా, పోయి అమ్మాయి మంచిళ్ళు అన్నదే అమ్మా అని అంటే మంచిళ్ళు తెస్తే గ్లాసు పట్టుకుంటే గ్లాసు బంగారం అయింది, నీళ్లు ఏళ్ళు తగలగానే నీళ్లు బంగారం అయిపోయినాయి. భార్య అందంటే నీ బొందలాగే ఉంది నీ నువ్వు నువ్వు కోరుకున్న వరం, అన్నం తినకుండా నీళ్లు లేకుండా ఇదేందయ్యా చచ్చిపోతావయ్యా అని అంటే పెద్ద కూతురుగా తండ్రి మీద ప్రేమ ఉంటదిగా, నానా ఇదేందయ్యా అని పోయి వాటేసుకుంటే నువ్వు ఆగమ్మా అని టనడంట. ఆ నేలకి పైకి కిందకి బంగారం అయిపోయింది కూతురు. వామ్మో నా కూతురు నేను బంగారం చేసుకున్నా కదా ఏందని అని అంటే కొడుకున్నాడంట, నానా ఏంటి అని రాబోయేళ్ళకే ఒరేయ్ నువ్వు ఆగరా వాడొచ్చి ఆడ పట్టుకుంటాడు అని బజార్ ఏమంటే పరిగెత్తడం మొదలు పెట్టిందంట. ఎక్కడికి పరిగెత్తిండంటే మొన్న ప్రార్థన చేసిన కాడికి పరిగెత్తిండంట. ఈడు పరిగెత్తేటప్పుడు తగిలినట్టు తగిలినట్టు బంగారం అయిపోయారంట. అక్కడికి వెళ్ళి మళ్ళీ నాలుగు రోజులు అన్నం నీళ్ళు లేకుండా తపస్సు చేస్తే దేవుడు వచ్చిందంట. ఏంట్రా ఏంటి మళ్ళీ పిలిచావేంటి, ఇంకో వరం కావాలంటే, అయ్యో వరం వద్దు ఏమొద్దు కానీ ఉన్నది తీసేసుకో నువ్వు, అయ్యా ఇట్లా జరిగిందయ్యా అని ఎవరో అంతా చెప్పిండంట. నేను ఆ రోజే చెప్పాగా నీకు, ఇలా ఇలా చేస్తే నీకు ఇలాగే అయ్యిద్ది, కోరుకునేటప్పుడు దేవుడి దగ్గర జాగ్రత్త కోరుకోండి అయ్యా, నాకు ఆ గొడ్డలి ఆ పుల్లలే కావాలయ్యా, నాకు ఆ జీవితాన్ని అయ్యా అని అడిగి మరీ తెచ్చుకుండంట. ప్రియ దేవుని బిడ్డలారా, మనం మోకరించి ప్రార్థన చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మీరు తెలివితేటలుగా, అంటే జ్ఞాని అయిన సొలొమోను ఎలా కోరుకున్నాడో అలాంటి మంచి కోరికలు కోరుకోండి. వాటి వల్ల మన జీవితం బాగుపడిద్ది, మన కుటుంబం బాగుపడిద్ది. ఇక్కడ దావీదు ఎప్పుడైతే మోకాళ్ళేసి ప్రార్థన చేసే జీవితాన్ని కలిగి ఉన్నాడో ఆ కన్నీటి ప్రార్థన దేవుడికి నచ్చి, ఆ మనసు దేవుడికి నచ్చి దావీదుని చక్రవర్తిని చేశాడు. ఆ తర్వాత సొలొమోనుని చేశాడు. సొలొమోనుని చేశాడు. సొలొమోను రాసిన గ్రంథమే ఇది, పరమగీతాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో నేను అడిగేది ఏంటంటే, దేవుడు మన పైన ఉన్నటువంటి బాహ్య సౌందర్యాన్ని చూడడం, పెద్ద పెద్ద గుడులను చూడడం, తెల్ల బట్టలు చూడడం, వేసుకొచ్చిన తెల్లకారుని చూడడం. దేవుడు దేవుడు చూసేది ఏంటంటే వచ్చిన మనిషి మనసును చూస్తాడు.
అతని ప్రార్థన చూస్తాడు. మన ప్రార్థన వినే విధంగా మన జీవితం ఉండాలి. మన ప్రార్థన దేవుడు వినే విధంగా మన జీవితం ఉండాలి. ఎప్పుడైతే అలాంటి జీవితాన్ని మనం కలిగి ఉంటామో మన జీవితంలో అన్ని మేలులే. దేవుడే కలగజేసుకుంటాడు మన జీవితంలో ప్రతి విషయాన్ని. దేవుడే వచ్చి ఆ మన సమస్యలన్నీ తీరుస్తాడు అనమాట. అది మనం తెలుసుకోవాలి. ఆ నమ్మకంతో దేవుణ్ణి ప్రార్థించాలి. అందుకే దేవుడు ఇక్కడ ఏమంటాడంటే, నేను నిన్ను ఫరో రథాశ్వములతో పోల్చేదను. ఆ రథంలో మొదటి కాన్సెప్ట్ ఏంటంటే అందమైనది. మనసు అందంగా ఉండాలి. మనసు ఎప్పుడైతే అందంగా ఉంటది, ఎప్పుడు అందంగా ఉంటది అంటే ప్రార్థనా జీవితం కలిగి ఉన్నప్పుడు అందంగా ఉంటది. ఒకటే గుర్తు, ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ప్రార్థన అంటే ఉట్టిటి ప్రార్థన కాదు. రోజుకి ఇరవై నాలుగు గంటలు మనకు టైం ఉందంటే ఒక కనీసం ఒక గంట రెండు గంటలైనా దేవునికి ఇవ్వాలి. ఆ టయాన్ని ఇచ్చి మోకరించి నువ్వు పాటలే పాడుకుంటావో, వాక్యమే చెప్పుకుంటావో, లేదు ఆ బైబిలే చదువుకుంటావో, నువ్వేం చేసినా దేవునికి ఇచ్చిన టైంలో చేస్తే కొన్ని రోజులకి నీ జీవితం మారిపోయింది, నీ కుటుంబ పరిస్థితులు మారిపోతాయి, అన్ని దేవుడు నీకు అనుకూలంగా చేస్తాడు. నీ ప్రతి విషయంలో ఏదైనా ఆపద ఉందంటే యేసు ప్రభు వారు వచ్చి ముందు నుంచొని ఆయన అడ్డం ఉంటాడు. ఆయన దాటి రావాలి ఏదైనా మన దగ్గరికి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్నకాల సమయంలో, ఈ సమయంలో నేను మీకు చెప్పేది ఏంటంటే, కన్నీటి ప్రార్థన కలిగి ఉండండి. కన్నీటి ప్రార్థన కలిగి ఉంటే మన ఈ చిన్న సంఘం పెద్ద సంఘం అయిపోయింది. ఈ ఈ కొద్ది మంది వందల మంది అయిపోతారు. అది మనం తెలుసుకోవాలి. ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. ఇవాళ ప్రతి విషయంలోనూ ప్రార్థన ఉండట్లా. ఏదో వాట్సాప్లో ఫోన్లు చూసుకోవటం, ఆ క్వశ్చన్లు చదువుకొని వచ్చి పాస్టర్ గారిని అడుగుతారు, ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు అనని. ఇదంతా వాట్సాప్ యూనివర్సిటీ అనమాట ఇప్పుడు ఉన్నదంతా. అలా కాదు, బైబిల్ చదవాలి. బైబిల్ని ఈ దరి నుంచి ఆ దరికి చదవాలి. చదివి దానిలో విషయాలు తెలుసుకోవాలి. ఆ బైబిల్ చదివితే జ్ఞానం పెరుగుద్ది మనకి, మనోనేత్రాలు తెరవబడతాయి. వాక్యము మన కళ్ళకి కాటుకై ఉందని ప్రకటనల గ్రంథంలో ఉంది. వాక్యాన్ని ఎవరైతే చదువుతారో, దాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో మన మనోనేత్రాలు తెరుస్తాయి. అప్పుడు పరలోక సంబంధమైన ద్వారాలు తెరుచుకొని పరలోక మర్మాలు తెలుస్తాయి మన కళ్ళకి. అది తెలుసుకోకుండా బైబిల్ చదవకుండా ఫోన్లో వచ్చిన స్టేటస్లు చూసి పాస్టర్ గారి దగ్గరికి వచ్చి నువ్వు చెప్పు నీకు రాదా అని అనే బ్యాచ్ ఉంది సపరేట్. ఇదంతా వాట్సాప్ బ్యాచ్ అనమాట. ఇలాంటి దేవుడు మెచ్చుకోడు, వీళ్ళకి పరలోక రాజ్యం ఉండదు, అసలు వీళ్ళకి నచ్చదు దేవుడికి. వీళ్ళు ప్రార్థనా జీవితం ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళే దేవుడికి నచ్చుతారు. అందమైనది ఫరో ఫరో రథాల్లో కట్టే అశ్వాలు గుర్రాలు అందంగా ఉంటాయి. ఫస్ట్ క్వాలిఫికేషన్ అందం అంటే ఏంటంటే బాహ్య అందం కాదు దేవుడు అడిగేది, ప్రార్థనా జీవితం కలిగిన మనసు దేవుడు చూసేది. అందుకే ఆ ఏడుగురు అన్నలు దేవుడికి నచ్చలా, ఎందుకంటే వాళ్ళకి ప్రార్థనా జీవితం లేదు. వాళ్ళు ప్రార్థనలో నలగల, బైబిల్ చదివే వాళ్ళు కాదు, దేవుని సన్నిధిలో ఉండేవాళ్ళు కాదు. కానీ దావీదు చిన్నపిల్లగాడైనా చిన్న వయసు నుంచి దేవునికి ప్రార్థన చేసేవాడు, దేవుని ప్రార్థన చేసేవాడు, దేవుని అడుగు జాడల్లో ఉంటాడు. దేవుడికి ఇష్టమైన జీవితాన్ని దావీదు ఆ కలిగి ఉన్నాడు అనమాట. అందుకని దేవుడికి అతను చిన్న పిల్లగాడైనా, వయసులో చిన్నవాడైనా, అతను ఎలా ఉన్నా కానీ దావీదు మనసు యేసు దేవునికి నచ్చి ఇజ్రాయేలీలకి రాజుని చేసిండు. మన మనసు కూడా దేవునికి నచ్చితే ఈ మనం ఏ స్థాయిలో ఉన్న దేవుడు లేపి ఎత్తైన స్థలంలో నుంచోబెడతాడు. మా నాన్న చెప్తూ ఉండేవాడు, దేవునికి నచ్చిన వాళ్ళంట దేవుని సింహాసనం కంటే ఎత్తుగా ఉంటారంట. దేవుడు అలా ఉంచుతారంట, దేవుని సింహాసనం కంటే ఎత్తుగా ఉంచుతారంట. అలాంటి జీవితం మనకు కావాలంటే మనం ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. ఈ సబ్బాత్ రోజు నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, మన సంఘం పెద్దదవ్వాలన్నా, మన సంఘ సభ్యులు పెరగాలన్నా, ఈ ఈ గోడలు విశాలపరచాలన్నా దేవుడు ప్రార్థనతోనే సాధ్యం. మన మనసులు ఎప్పుడైతే దేవునికి నచ్చుతాయో మనం ఆటోమేటిక్గా దేవుని సన్నిధిలో, దేవుని ఆలోచనలో మనం ఉంటాం. దేవుడు మన ఉండి మన పనులన్నీ నడిపిస్తూ ఉంటాడు. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. చెప్పబడిన వాక్యం కోసం ప్రార్థన చేస్తున్నాం. కృపామయుడైన దేవా, మీ పాదాల లెక్కల స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఈ చెప్పబడిన వాక్యాన్ని దీవించండి. ప్రతి మనసులోనూ ఇది చిగురించి వాళ్ళు దీని గురించి అర్థం చేసుకొని ప్రార్థనా జీవితం కలిగి ఉండే విధంగా దీవించండి. మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసు ప్రభువు నామమున అడిగి వేడుకుంటున్నాను.